మా నాన్న.
తల్లి పిచ్చిలో పడి నన్ను మర్చిపోయావనుకున్నాను, గుర్తున్నానన్నమాట.
కొంచెం లూజు. ఇదిగో మేం పెళ్లి చేసుకున్నాం, కాస్త దీవించు.
శుభం, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. నీ పేరేమిటమ్మా?
సుధారాణి అండి.
లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా.
అందుకని పీక పీసి చంపేస్తావేంటి?
కాదురా, నా కోళ్ళకి రెండు మంచి మాటలు చెప్దామని.
అయితే పై పైన పై పైన పట్టుకొని చెప్పు.
నీ రాకతో ఈ ఇంటికి పట్టిన శని వదిలిపోవాలమ్మా.
వదిలిపోతులే, నువ్వు వదిలే వదిలే.
నువ్వుండ్రా. చూడమ్మా, ఈ ఇంట్లో నేను తప్ప మిగతా వాళ్ళంతా పిచ్చాళ్లే. అందరికన్నా పెద్ద పిచ్చాడు వీడు.
ఇందుకే నిన్ను గదిలో పెట్టింది. నువ్వు పద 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 పద.
సంతాన ప్రాప్తి. దీర్ఘ సుమంగళీ భవ.
ఏమైంది అత్తయ్య?
ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియడం లేదు.
మీ అబ్బాయి పెళ్లి మీ కళ్ళ ముందు జరగలేదని బాధపడుతున్నారు అత్తయ్య?
జరిగిపోయిన పెళ్లి గురించి బాధపడ్డం లేదమ్మా, జరగబోయే శోభనం గురించి భయపడుతున్నాను.
ఏమిటత్తయ్య మీరనేది?
27 ఏళ్ళు వచ్చినా దొరబాబుకి పెళ్ళెందుకు చేయలేదో తెలుసమ్మా. వాడి జాతకంలో దోషం ఉంది. 28 ఏళ్ల వరకు వాడు కాపురం చేయకూడదు. అలా చేస్తే ప్రాణగండం అని జ్యోతిష్కులు చెప్పారు. ఎంత కొడుకైనా వయసు వచ్చిన కుర్రాడు కదా, ఈ విషయం వాడితో చెప్పలేకపోయాను. అందుకే తప్పనిసరి ఇప్పుడు నీతో చెప్తున్నానమ్మా. ఇంకా ఒక్క సంవత్సరం వరకు నువ్వేం చేస్తావో, ఎలా ఆపుతావో వాడి ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయమ్మా.
నా తాళిబొట్టు నేను కాపాడుకుంటాను అత్తయ్య. గడువు తీరే వరకు ఆయన దూరంగానే ఉంచుతాను.
కానీ వాడు మగవాడమ్మా.
నేను ఆడదానత్తయ్య. ఈ విషయం నాలోనే దాచుకుంటాను. మీరు నిశ్చింతగా ఉండండి.
ఏమిటోనమ్మా, పగవాళ్ళకు కూడా రాకూడని కష్టం నీకొచ్చింది. ఈ విషయంలో మాత్రం మీ ఇద్దరి మధ్య అపార్థాలు రాకుండా చూసుకో తల్లి.
నిన్ను.
ఏంటబ్బాయి గారు డోలు వాయించేవాళ్ళగా చేతులు గడగడగడగడలాడించేస్తున్నారండి?
అదే మొదటి రాత్రి కదా, మొదటిసారి లోపల ఏం చేయాలో ఏం మాట్లాడాలో తెలియక చాలా కొద్దిగా కంగారుగా ఉంది.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, నేను ఈ పరిస్థితి ముందే ఊహించి ఓ తూరు పంపు సెట్ దగ్గరికి వెళ్ళండి, కోతంత ప్రాక్టీస్ అయిద్దండి అని చెప్పాను. నా మాట విన్నారా? వినకపోగా నేను శ్రీరామచంద్రుణ్ణి అని పోజిచ్చారు. ఇప్పుడు ఏమైంది? ఏమైందండి? వాళ్ళంతా చెమటలాట్టింది.
అబ్బా భయపెట్టకరా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఓ పని చేయండి, సరాసరి గదిలోకి వెళ్ళండి. వెళ్ళారు కదా, జేబులోంచి 50 రూపాయల నోటు తీసి పట్టుకోండి. పట్టుకున్నారు కదా, కంచుగారు పాల గ్లాస్ ఇచ్చుకుని వస్తారండి. వచ్చారు కదా, అటు ఇటు చూసి 50 రూపాయల నోటు లటక్కని జాకెట్లు తోసేయండి. ఆ తర్వాత చూసుకోండి నా బెంగళూరు బెండకాయ. అయ్యి బాబోయ్, ఇంకా ఇక్కడ ఉన్నారంటండి, ఏమన్నంటే అన్నా ఉంటారు. ఎలా?
ఓ ముద్దు ముచ్చట తెలియని నీలాంటి పల్లెటూరు ముద్దుని ఎవతి చేసుకుంటుందో గాని చస్తే కాపురం చేయదు.
అర్థమైంది. ఆ రోజు నా చేత తాళి కట్టించుకుంది నలుగురులో అల్లరి పాలు కాకూడదని, మీ నాన్న పరువు పోకూడదనే గాని నన్ను ఇష్టపడి మాత్రం కాదు. చదువు సంధ్య లేని పల్లెటూరు బయటనేగా నేను నీకు మొగుడుగా పనికిరాంది. సస్తాన్ని నేడిస్తే జాలిపడి తాళి కట్టానే గాని ముట్టుకోవద్దని ఏడిస్తే ముట్టుకునేంత మూర్ఖుడిని కాను. చూడు, నీ మొగుడుగా ఓ మొగాడుగా నేనేమైనా చేయగలను, కానీ ఏమీ చేయను. ఎందుకో తెలుసా? నేను మనిషిని. మొగుడనే మాటకు అర్థం తెలుసుకుని, ఆ మొగుడు కట్టిన తాళికి విలువ తెలుసుకుని, నీ అంతటి నువ్వు నా దగ్గరకు వచ్చిన రోజే నువ్వు నా భార్య అవుతావు.
గౌరీ, ఎవరికిది?
పెద్దయ్య గారికమ్మా.
మావయ్య గారికి ఇలాంటి భోజనమా? అత్తయ్య గాని చూసిందంటే నీ ఉద్యోగం ఊడుతుంది.
రోజు ఇలాగే పెట్టమని ఆవిడే చెప్పారమ్మా.
సరే ఎటివు భోంచేయండి మావయ్య.
మామయ్య
అవును మావయ్య, నేను మీ కోడల్ని.
కోడలు, నీకంటే నా పెళ్ళామే నయం. తన కడుపున కాయ కాసేవరకన్నా అది నాతో కాపురం చేసింది. నువ్వు మొదటి రాత్రే మొగుణ్ణి బయటికి పంపేశావు.
అది ఆయన జాతక ప్రకారం 27 ఏళ్లు దాటేదాకా కాపురం చేయకూడదటగా, చేస్తే ఆయనకి ప్రాణగండమని.
ప్రాణగంధమా? ఎవరు చెప్పారు?
అత్తయ్య గారు.
ఓహో, ఇది ఆ పాము కక్కిన విషమా?
నా కొడుకు జాతకంలో అలాంటి గండాలేం లేవు తల్లి.
మరి అత్తయ్య గారు దేనికి?
నిన్ను మాయ చేసింది. నువ్వు చదువుకుందానివి, నీ దగ్గర తన ఆటలు సాగవని గ్రహించుంటుంది. మీ ఇద్దరిని విడదీసి ఏ తెలివి తక్కువ దాన్నో రెండో కోళ్లగా తెచ్చుకుని ఈ ఆస్తి మొత్తం కాజేయాలని పన్నాగం పన్నుంటుంది. దాని చేతిలో ఆట బొమ్మలా కాకుండా వాణ్ణి మనిషిగా మార్చు తల్లి. అది నాగదేవత కాదు, నాగు పాము అన్న నిజం వాడికి తెలియజేయి.
తప్పకుండా ఆ నాగుపాము కూరలు పీకి దాని పడక మీద నాట్యం చేస్తాను.
నార్మల్.
అమ్మా,
ఎవరా నీకమ్మా? కానీ పెంచిన అమ్మని కాదని ఎక్కడో రోడ్డు మీద కనిపించిన అమ్మాయిని తీసుకొచ్చి ఇంకా అమ్మ అంటావా? వెళ్ళు, ఆ దిక్కుమాల దాన్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో.
చూడు మేడం, ఈ బుష్ కూతురు దిక్కుమాలి కాదు. మీ అబ్బాయి లవ్ చేశానన్నాడు, చేసుకోమన్నాను. తాళి కడతానన్నాడు, కట్టుకోమన్నాను. ఇప్పుడు మీరు వెళ్ళి పొండి అంటున్నారు, వెళ్ళిపోతాము. రాలోడు మనకేమి లోటు? రష్యాలో రబ్బర్ ఫ్యాక్టరీ, సిడ్నీలో సిమెంట్ ఫ్యాక్టరీ, దుబాయ్లో దూది ఫ్యాక్టరీ, అమెరికాలో 60 అంతస్తుల బిల్డింగ్లు వండుకున్నాయి. వెళ్ళి దర్జాగా బతుకుదాం. Come on come on come on come on.
ఏమండ మీరు ఆగండి.
బాబు, ఆ దరిద్రాన్ని పోని.
What do you mean? మేము దరిద్రులమా? రష్యాలో రెండు.
రెండు లేదు మూడు లేదు నువ్వు ఉండవా? అమ్మా, దీవించాల్సిన దాన్ని తిడతావు ఎందుకు?
అది కాదు బాబు, వాళ్ళ కులం ఏమిటో గోత్రం ఏమిటో.
ఈ రోజుల్లో కులాలు గోత్రాలు ఏంటమ్మా? సుధా నేను ఇలాగ పెళ్లి చేసుకుని వచ్చాం. అప్పుడేమైనా అడిగావా? నాకు న్యాయం తమ్ముడుకో న్యాయమనా? ఏదో వాళ్ళు ఇష్టపడారు పెళ్లి చేసుకున్నారు, తప్పే ఉంది. రే అమ్మ అలాగే ఉంటుంది, అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళు.
అసలు అది కాదు బాబు.
నువ్వే మాట్లాడుకో నా తర.
ఏమంటా ఉస్సు గారు?
నా పేరు ఉష్ కాదు, బుష్. బుష్
ఉస్సు ఏదో ఒకటి రండి.
ఎక్కడికి?
ఇంటిలోకి.
వాట్? ఇది హిల్లా? నేను పాక అనుకున్నానే.
వారిని అబ్బా, లంకంత కొంప నీకు పాకలా కనిపించిందంట్రా?
యా, శ్రీలంకలో మా పని వాళ్ళు ఇలాంటి పాకల్లోనే ఉంటారు. ఇది కాయ్.
వంగకాయ వంగకాయ.
I see.
You see. రారా ఇంట్లోకి రా.
ఎక్కడికి? మేము రాము.
రామా?
రాము.
నిజంగానే రామా?
నిజంగానే రాము.
అయితే భా, లంక పొగాకు మొక్కం నువ్వు.
ఓకే, పోతాము.
ఎక్కడెట్టి మల్లెపూలు బుట్టు ఇంకోటట్రా, ఒత్తుగా చల్లాలి.
అబ్బాయి గారు, ఈ అత్తం ఎక్కడ పెట్టమంటారండి?
అత్తం ఏంట్రా అత్తర బెత్తరేదవా, కొత్త మీద కొట్టానే తొత్తర మూడేళ్ళు పడతావు. ఎల్లికెళ్ళట్రా. జరిగే తమ్ముడు శోభనం వినపడుతుందా?
అలాగేనండి.
జరిగేది తమ్ముడు శోభనం.
అయ్యా, ఈ అగరొత్తులు ఎక్కడ పెట్టమంటారు?
ఆ పక్కనే టెలిగించండి, గుమ్మ గుమ్మలాడిపోవాలి. జరిగేది శోభనం.
అబ్బాయి గారు చంపేయకండి, నాకు అవతల పంపు సెట్టు గుర్తొచ్చేస్తుంది.
ఏడు సేవలే, ఇంకేం మర్చిపోలేదు కదా?
మర్చిపోయామండి.
ఏటి తక్కిడా?
తక్కాడా
శోభనానికి అదెందుకురా?
తూకం వేసుకోవడానికండి.
తోకమేంట్రా?
లేకపోతే ఏంటండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, ఇది అసలు శోభనం గదిలో ఉందండి. పూల కొట్ట ముందు మిఠాయి కొట్టేట్టుకున్నట్టుందండి. నేను అమ్ముకునేవాళ్ళగా, మీరు కొట్టడానికి వచ్చేవాళ్ళగా.
నీ మొహంలే శోభనానికి మాత్రం లేకపోతే అలా? నువ్వు వెళ్ళే పాలు అట్టుకురా, నీ పాని అట్టుకోతాను.
అలాగేనండి.
ఎక్కడికదే?
మా తమ్ముడు గదిలోకి ఈ పానెట్టుకెళ్ళి.
ఫ్యాన్ కాదు, ఫ్యాను.
అదలో ఫ్యాను పెడితే కాస్త అసలుగా ఉంటుందని.
మన గదిలో ఉంటే మనకి సలసలగానే ఉంటుంది.
మొగుడు పక్కన పడుకోవడం నామోషి అనుకునే దానికి సలసలగా ఉంటేనే ఎచ్చ ఎచ్చగా ఉంటానే తప్పగా.
మీరు ఈ శోభనం జరిపించడానికి నిర్ణయించుకున్నారా?
ఓ ఎస్.
అంటే మీ అమ్మగారి ప్రాణం కన్నా మీ తమ్ముడు గారి శోభనమే ఎక్కువ?
ఏంటే నువ్వు అనేది?
మీ తమ్ముడు జాతకంలో తల్లిగండ ఉంది.
తల్లిగండవా?
23 ఏళ్లు దాటకుండా భార్యతో కాపురం చేస్తే నా నోటితో నేను చెప్పలేనండి.
చెప్పు, తమ్ముడు కాపురం చేస్తే ఏమవుతుంది?
అది ఆవిడ చచ్చిపోతారటండి. అందుకే పొద్దున్న వాళ్ళు పెళ్లి చేసుకుని రాగానే అంత హడలిపోయారు. వాళ్ళ కాపురం చేస్తే తను చస్తానని చెప్పుకోలేక, వాళ్ళ పెళ్లిని ఒప్పుకోలేక పాపం మహాతల్లి కొడుకు సుఖంగా ఉంటే చాలని ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఇప్పుడు మీ తమ్ముడికి 22 ఏళ్ళు. ఇంకొక సంవత్సరం ఈ శోభనం ఆపితే మనం ఆవిడ్ని కాపాడుకోవచ్చు.
తమ్ముడు, రే తమ్ముడు, ఆగండి బాబోయ్, ఆగండి. రే తమ్ముడు, రా, నువ్వు రారా నాతో, అర్జెంటుగా నాతో రా, రారా బాబు.
అన్నయ్య ఏంటి వదలన్నయ్య, ఏంటి ఎక్కడికి?
రే ఓబయ్యా, గట్టి కట్టుకో, వదిలితే నువ్వు చస్తావు.
బాబాయ్ అలాగేనండి, ఉడుం పట్టు పెట్టేస్తానండి.
ఏంటన్నయ్య ఇది అసహ్యంగా?
నీకు అమ్మ బతకాలని ఉందా లేదా?
ఏంటి నువ్వు అనేది?
నీ జాతకంలో తల్లిగండ ఉందరా? నువ్వు 23 ఏళ్ళు కాపురం చేయకూడదు.
23 ఏళ్ళ?
చిచి, 23 ఏళ్ళు దాటే వరకు కాపురం చేయకూడదు. ఆ తర్వాత నీ పెళ్ళం, నీ గది నీ ఇష్టం. ఈలోగా కకృతి పడ్డావు, అమ్మ చచ్చిపోతురా. రే ఓపిగా, ఇవాళ నుంచి తమ్ముడిని ఆడి పెళ్ళాన్ని కలవకుండా చూడటమే నీ పని.
అబ్బాయి గారు ఏమండి, ఓ జంటను కలపడం కష్టంగానండి, ఎడగొట్టడం పెద్ద ఇజ్జంటారా? ఏ చూసుకోండి, నా రెప్ప మీ చెప్పు.
రెప్పా చెప్పేంట్రా?
అదేనండి, నేను కంటి మీద రెప్పేస్తే మీ చెప్పు నన్ను కొట్టండి, అదేండి దాని మీనింగ్. ఏ నుంచి తమ్ముడు గారి పక్కలో నేను ఉంటానండి. ఆ ఊహమ్మ గారు ఊహలో కూడా కాదు కూడదు అనుకోని ఒకవేళ వచ్చారనుకోండి, తమ్ముడు గారి చేత అయ్యప్ప స్వామి మాలయించండి, స్వామి శరణమయ్యప్ప అనిపించేస్తారండి. ఏంటండి అలా చూస్తారా? పొద్దున్న పడుకుంటారండి, రండి.
ఆంటీ, ఇక నుంచి నీకు నాకు యాంటీ. నా మొగుణ్ణి నన్ను నువ్వు విడగొట్టావు, నీ కొడుకుని కొడల్ని నేను విడగొట్టాను. దీన్నే టిట్ ఫర్ టాట్ అంటారు. తెలుగులో ఎత్తుకు పై ఎత్తు. ఎలా ఉంది అత్తయ్యా?
నీ ఎత్తుగడని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. చాలా చక్కగా ఆడా,
మీ దగ్గరే నేర్చుకున్నాను.
అది గుర్తు పెట్టుకో. నేను ఈ ఆటలో బాగా ఆరితేరిందాన్ని. ఇంతవరకు నన్ను ఢీకొట్టి ఎవ్వరూ నిలబడలేదు.
ఇంతవరకు మీరు అనుభవం లేని వాళ్ళతో ఆడుంటారు. నాలాంటి సమవుజ్జి మీకు దొరికుండదు.
నాతో ఆట చాలా ప్రమాదకరం.
ప్రమాదం లేకపోతే ఆటలో మజా ఏముంటుంది అత్తయ్య? పైగా మీలాంటి వాళ్ళతో ఆడే అవకాశం అస్తమానం రాదు.
వచ్చిందిగా, చూద్దు గాని.
చూద్దాం, అంతవరకు కాస్త విశ్రాంతి తీసుకోండి.